Welcome back to Biryani Potlam cooking channel. ఈరోజైతే ఓ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ మాత్రం మీరు ఎప్పుడు చూసుండరు. ఇది మా పక్కింటి ఆంటీ గారు అయితే ఒకసారి అయితే ఇలా చేశారండి. మా ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగాలేనప్పుడు అత్తయ్య గారికి ఒకసారి చేసి పెట్టారు. అప్పటి నుండి ఈ రెసిపీని మేము ఫాలో అవుతూనే ఉన్నాము. చూడండి, మరి ఈ రెసిపీ ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. కుక్కర్ అయితే తీసుకొని చిన్న గ్లాస్తో కందిపప్పు అయితే తీసుకోవాలండి. ఇంత కందిపప్పు అయితే చాలు. బ్రెడ్ పీసెస్ పట్టి మనము కందిపప్పును తీసేసుకోవాలి. చిన్న గ్లాస్కి మూడు బ్రెడ్ పీసెస్ అయితే సరిపోతుంది. ఆ బ్రెడ్ పీసెస్ని మనము ఇలా కట్ చేసుకోవాలండి. ఒక్క దాంట్లో టూ పీసెస్ అంటే ఫోర్ పీసెస్ వచ్చేసాయి. ఈ ఫోర్ పీసెస్ని ఈ విధంగా కట్ చేసేసుకొని మనము కడిగి పెట్టిన కందిపప్పు ఆరిపోయాక కుక్కర్లో వేసుకొని బ్రెడ్ పీసులను కూడా మనము ఒక్కొక్కటి ఈ విధంగా వేసేసుకోవాలండి. పెద్దగా వేసుకోవద్దండి, బ్రెడ్ పీసులు మాత్రం ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. మూడు పచ్చిమిర్చి కూడా తీసుకొని వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు మాత్రం ఈ ఫ్రింగ్ ఆన్లైన్లో కట్ చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం కరివేపాకు, కొంచెం సరిపడే సాల్ట్, కొంచెం జీలకర్ర ఇలా మనమైతే తప్పనిసరిగా వేసుకోవాలి. పసుపు కూడా చిటికెడంతే వేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా. ముచ్చట మూడు చుక్కల నూనె అయితే వేసేసుకోవాలండి మనము. ఈ విధంగా నూనె వేసిన తర్వాత మనము కలపకుండా మనము ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి. మూడు బెడ్లకి చిన్న గ్లాస్తో మనము కందిపప్పు వేసుకున్నాం కనుక మనం ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసేసుకొని చూడండి, పెద్ద గ్లాసు వాటర్ అయితే వేసేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ కనీసం ఒక మనము ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఇలా మనము బాయిల్ చేసుకోవాలండి. ఎమ్మటే కుక్కర్ విజిల్ అయితే తీయకూడదు, చల్లారాక తీసుకోవాలి. ఒక సైడ్ అయితే మనము స్టవ్ వెలిగించుకొని చిన్న మూకుడు అయితే పెట్టేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కందిపప్పు, వెల్లుల్లి రిబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. కరివేపాకు ఇలా బాగా ఫ్రై అయిపోయాక మనం ఇంగువ పొడి కూడా వేసుకోవాలండి. ఇంగువ పొడి వేసుకోవడం మూలంగా మనకి కందిపప్పు బ్రెడ్తో చేసిన ఈ రెసిపీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. తింటూ ఉంటే నోటికి రుచిగా ఉంటుంది. ఇంకెందుకు చూడండి, ఎనిమిది విజిల్స్ వచ్చిన మనకి దాల్ని బ్రెడ్ని ఈ విధంగా కలుపుకోవాలండి. ఒకసారి మరి స్పీడ్ కాకుండా ఇలా స్లోగా అయితే కలిపేసుకోవాలి. ఇదైతే రెడీ అయిపోయేదండి. మరి దాల్ bread recipe అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇంకెందుకు లేట్, మీరు ట్రై చేయండి. ఒక లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలా పోపునైతే మనము ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ రెసిపీ మీరు మిస్ అవ్వకుండా చూసేయండి. మనకి కొత్త కొత్త రెసిపీలు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి క్లిక్ చేయండి. Bye bye.